ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము సౌందర్య లహరిలోని 102వ శ్లోకము గురించి అయితే మనం విందాము. 101, 102, 103 ఈ శ్లోకాలు కూడా ప్రక్షిప్త శ్లోకాలు అని అంటారనమాట. ఈ మూడు శ్లోకాలు కూడా ప్రచారంలో ఉన్నాయి, చాలా మందికి ఉపయోగపడచ్చు అని ఈ మూడు శ్లోకాలు అయితే చెప్తున్నాను అనమాట. మనము 101వ శ్లోకం గురించి విని ఉన్నాం కదా, ఈ రోజున 102వ శ్లోకం గురించి మనము విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే సూరత్వ సిద్ధి కలుగుతుందని చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకము గిరిమాహు అనే 97వ శ్లోకము తర్వాత ప్రచారంలో ఉందన్నమాట. ముందుగా మన శ్లోకం గురించి అయితే విందాము. సముద్భూత స్థూల స్తన భరమురశ్చారు సహితం కటాక్షే కందర్పః కుసుమిత కదంబద్యుతి వపుః హరస్య త్వద్భ్రాంతిం మనసి జనయామాస మదనో భవత్యా యే భక్తాః పరిణతి రమేషామియముమే. ఇది శ్లోకం అన్నమాట. దేవి ఉపాసన వల్ల సారూప్యము ఫలితంగా వస్తుందని చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, తల్లి దేవి, నిన్ను ఉపాసించిన మన్మథుడు సారూప్య రూపమైన ఫలమును పొంది ఉన్నతములైన స్తనములు బరువును భరించుచున్న నీ ఉరస్తములను సుందరమైన నీ చిరునవ్వును కడిమి పువ్వుల కెంపు ఛాయలగల నీ శరీరమును కడగంటి చూపుల యందు అనురాగమును వహించి పరమశివుని మనస్సులోనే తాను ఈ రూపంతో నీవు అనే భ్రాంతిని కలిగిస్తూ ఉన్నాడు. ఉమాదేవి, నీ భక్తులందరికీ పరిణామము ఇటువంటిదే అవుతుంది కదా, నీ భక్తులందరూ సారూప్య రూపమైన ఫలము కలుగుతుందని భావం అన్నమాట. అమ్మని ఉపాసించిన వారు ఆమె దయవల్ల దేవీ రూపాన్ని పొందుతారని భావము. ఈ శ్లోకాన్ని 16 రోజుల పాటు రోజుకి 1000 సార్లు జపించాలి, ధరించాలి. తర్వాత నైవేద్యం త్రిమధురము అనే త్రిమధురము తేనె మినపగారులు అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాలన్నమాట. ఫలితము విన్నాం కదా, సూరత్ సిద్ధి కలుగుతుందని చెప్తూ ఉన్నారు. ప్రసిద్ధమైన ప్రక్షిప్త శ్లోకాల్లో ఈ మూడో శ్లోకము చాలా ప్రసిద్ధమైందన్నమాట. ఇది శ్రీదేవి ధ్యాన శ్లోకము. ఈ శ్లోకంలో నీతో ప్రారంభమయ్యే శబ్దాలు 15 ఉన్నాయి. ఈ అమ్మవారి పంచదశాక్షరి మంత్రరూపము వంటిదని ఉపాసకులు చెప్తూ ఉన్నారు. అమ్మ నీయందు చేరుదునుగాక అని ఈ స్తోత్రాన్ని వేదతుల్యంగా చేయమని దేవుని ఇందులో శంకర్లు ప్రార్థించారు. 103వ శ్లోకం గురించి మనము తర్వాత విందాము. అది ఎంత ప్రాధాన్యత పొందిందనేది, ఎంత ప్రసిద్ధమైందనేది మనము 103వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త మంగళాని భవంతు. స్వస్తి.